నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ జూలై మాసం ప్రారంభం కాబోతోంది.
నమస్తే అండి.
సో జూలై మాసం ప్రారంభంతోటే రకరకాల గ్రహరీత్యా కూడా మార్పులు ఉన్నాయి.
అవును.
శని వక్రగతి అనేది జరగబోతోంది. సుమారు 4.5 నెలల పాటు శని వక్రగతి ఉండబోతోంది. అలాగే బుధుడు కూడా మారబోతున్నారు. సో ఇట్లా మేజర్ గ్రహ మార్పు ఉంది కాబట్టి మరి జూలై మాసం ఎలా ఉండబోతోంది, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చేటటువంటి మంచి ఫలితాలు ఏమిటి ఇత్యాది విషయాలన్నీ ఒక్కసారి మీ ప్రిడిక్షన్స్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి. చెప్తారా?
తప్పకుండా. ఇక్కడ జూలైలోకి వచ్చేప్పటికి ఏంటంటే మనకి ముఖ్యంగా మనకి జూన్లోనే ఇంచుమించుగా జూలై దాకా ఆగక్కర్లా, జూన్ 29కి వచ్చేప్పటికి
జూన్ 29కే. అవును,
కుజుడు బుధుడు రాశి మారుతాడు.
బుధుడు మారుతున్నారు.
బుధుడు మారుతాడు.
ఓ, అదే రోజు వక్రగతి కూడా శనిది 30 తారీఖు.
శనిది ఇంచుమించు 30వ తారీఖుగా వేసుకుంటాం.
అదే ఒక్క
అదే ఒక రోజు అటు ఇటుగా అనుకోండి, పోనీ కొంతమంది లెక్కలు ఒక ప్రకారం, కొంతమంది లెక్కలు ఒక ప్రకారంగా ఏదైనా ఒక రోజు అటు ఇటుగా శని కూడా వక్రగతిలోకి రావటం అనేది ఉంటుంది. అయితే కొంతవరకు మనకి ఏంటంటే అది అదృష్టమైన దురదృష్టమైన ఏంటంటే శని వెనక రాశిలోకి వెళ్ళడు.
చూపు మాత్రమేనా
అంటే నక్షత్రాల్లో దిగటం అనేది అయితే ఉంటుంది తప్ప పూర్తిగా మళ్ళీ వేరే రాశిలోకి వెళ్ళడు.
ఉంది తప్ప
కొన్ని కొన్నిసార్లు వేరే రాశిలోకి కూడా, అంటే కింద రాశిలోకి వెళ్ళిపోవటం అనేది ఉంటుంది.
వెళ్ళిపోతారు.
కానీ ఇక్కడ మాత్రం ఎంత వక్రం ఉన్నా కూడా అదే రాశిలో ఉంటాడు. సో పూర్వభద్ర నుంచి శతభిష నక్షత్రం వరకే దిగుతాడు. సో ఇంకా అంతకు మించి మార్పు అయితే ఉండదు శని వరకు అది. తర్వాత ఇదే జూలైలో ఇంచుమించుగా రెండో వారానికి వచ్చేప్పటికి ఆల్మోస్ట్ ఆల్ మనకి కుజుడు మరి దీంట్లో వృషభంలోకి వచ్చేయటం, తర్వాత ఇదే కర్కాటకంలోకి మళ్ళీ రవి శుక్రులు యొక్క ప్రవేశం, ఇవన్నీ ఉంటాయి. సో ఈ రకమైన ఏదైతే ఈ గ్రహస్థితి అనేది ఏదైతే ఉంటుందో, అంటే రాసులతో పాటు ఇక్కడికి వచ్చేప్పటికి సామాజికంగా కూడా ఇబ్బంది ఏంటంటే కనుక యాక్చువల్గా ఇక్కడి నుంచి నెమ్మది నెమ్మదిగా తొలి అడుగులు పడతాయి. ఏంటి ప్రభుత్వం ఎదుర్కొనే సమస్యలకి.
ఇటు రాష్ట్రమా అండి కేంద్రమా
అదే రాష్ట్ర కేంద్రాల్లో రెండిట్లో కూడా ఒక తొలి బీజం అనేది పడుతుంది. అంటే భవిష్యత్తులో జరగబోయే కొన్ని ఏమంటారు వ్యతిరేక పరిణామాలకి స్టార్ట్గా ఒక అంకురార్పణ అనేది జరుగుతుంది.
స్టార్ట్ కాబోతుంది,
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ సో ముఖ్యంగా ఇది పూర్వభాద్రలో వెనక్కి రావటం అనేది ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశిలో కూడా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కొంత గడ్డు స్థితిని ఎదుర్కొనే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎదుర్కొ
అయితే ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి అలాగో చెప్పుకుంటాం.
వివరంగా చెప్పుకుందాం. దానికి పరిహారాలు కూడా ఉంటాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
రైట్.
మరి మేష వృషభ రాశుల వాళ్ళకి ఈ జూలై మాసం ఎలా ఉండబోతోందండి?
సో ముఖ్యంగా మేషరాశి వారికి కనుక చూస్తే ఈ జూలై రెండో వారం నుంచి వీళ్ళకి ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడి నుంచి మనకి జూలై నుంచి వచ్చేప్పటికి ఏంటంటే ఇంచుమించుగా చతుర్థంలోకి గ్రహాలు మంచివి రావటం అనేది ఉంటుంది. తర్వాత రెండో దాంట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే గురుకుజులు అంటే రాశ్యాధిపతి కుజుడు కదా, సో ఆ కుజుడు గురుడికి వచ్చి చేరటం అనేది, గురుడు కుజుడు అత్యంత మిత్రులు అవటం అనేది ఒకటి. సో అందుకని ఆర్థికంగా ఎదగడానికి ఏవైతే ప్రయత్నాలు ఉంటాయో ఆ ప్రయత్నాలు సానుకూలం అవటం అనేది మేషరాశి వారికి ఎక్కువ సాధ్యమవుతుంది. తర్వాత వ్యాపారం చేసినా ఉద్యోగం చేసినా ఎంతో కొంత అక్కడ అభివృద్ధి అయితే తప్పకుండా ఉండటం అనేది కూడా ఉంటుంది. ఇక స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళైతే మాత్రం ఒకంత ఇబ్బంది పడటం అనేది, అంటే కంటిన్యూగా గ్రోత్ అనేది కొద్దిగా ఉండదు. సో తరచూ అప్ అండ్ డౌన్స్ ఎదుర్కోవటం అనేది కనిపిస్తుంది. ఇక ఇందులో ఏదైనా మనకి మేషరాశికి ఉండే వ్యతిరేక ఫలితాల్లో ఏదైనా చెప్పవలసి ఉంటే కనుక అది కొంతవరకు ఆరోగ్యపరమైనవే వస్తాయి. సో ముఖ్యంగా ఏదైతే మనకి ఈ చతుర్థంలో ఉండేప్పటికీ శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత రవి అనుకోండి, తర్వాత వచ్చే గ్రహాలు, ఈ ముగ్గురు కూడా ఇందులో మనకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ బుధుడు అనేవాడు మేషరాశి వారికి ఎక్కువ ఇబ్బంది కలిగించడం అనేది ఉంటుంది.
బుధ కుజులకి పడదనా? దాని రీత్యానా?
కాదు, ఇప్పుడు నా చతుర్థంలోకి వచ్చేప్పటికంటే ఇక్కడ కుజుడికి బుధుడికి పడదు.
పడదు.
తర్వాత నాలుగో ఇంట్లో బుధుడు మరీ అంత మంచి ఫలితాలు ఇవ్వడు ఇన్ జనరల్గా ఏ రాశి నుంచి చేసినా.
ఇన్ జనరల్గా కూడా ఏ రాశి నుంచి చూసుకున్నా
సో అందుకని అక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా గృహ సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఇబ్బందులు పడటం అనేది. సో ఏదైనా సరే ఇంటికి సంబంధించిన వ్యవహారాలు ఉంటే సాధ్యమైనంత వరకు ముందు వారం అంటే ముందు సగభాగంలో పూర్తి చేసుకోవాలి. తర్వాత సగభాగం అంతా కూడా కొంతవరకు ఇంటి విషయాలు బాగుండవు, కానీ మిగతా విషయాలు బాగుంటాయి. సో ఆర్థికంగా ఎదుగుదల ఇందాకని చెప్పాను, అవన్నీ కూడా బాగుంటాయి. సో మేషరాశి వారు ఈ నెలలో చేయవలసింది ఏంటంటే ప్రధానంగా చెప్పాలంటే కనుక ఖచ్చితంగా సుబ్రహ్మణ్యుడిని ఆరాధించాలి. సో సుబ్రహ్మణ్య స్వామికి సాధ్యమైనంత వరకు కూడా చందనంతో, అంటే వీళ్ళు స్నానం చేసే నీటిలో చందనం కలపడం కానీ, లేదా సుబ్రహ్మణ్య పటాలు ఉంటే కనుక కొద్దిగా చందనం దిద్దటం కానీ, విగ్రహాలు ఉంటే విగ్రహాలు.
చేయాలి.
సో అలా చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
శని వక్రగతికు మరి మేషరాశి వారికి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుందండి?
అసలు మామూలుగా మేషరాశి వారికి ఏంటంటే శని ఎప్పుడు కూడా కొంతవరకు నెగిటివ్ అనేది ఉంటుంది, అందులో వక్రం కాబట్టి
మళ్ళీ శని కూడా ఎనిమీలానే చూస్తారు కుజుడికి.
రైట్. అందుకని ఇక్కడ శత్రు బాధలు పెరగటం అనేది ఉండొచ్చు. కానీ శత్రువులు అనే వాళ్ళు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఎక్కడో ఉండరు, శత్రువులు ఇంట్లోనే ఉంటారు అన్నట్టు.
ఇంట్లో నుంచే వస్తాయా?
ఇంట్లోంచే తగాదాలు ఎక్కువ రావటం అనేది ఉంటుంది.
అరే రే,
పైగా ముఖ్యంగా ఎవరైతే కొద్దిగా 60+ ఉంటారో వాళ్ళతో సమస్యలు అధికమవటం అనేది, అంటే శని అనేవాడు ఇక్కడ ముసలి వాళ్ళని సూచిస్తే, బుధుడు అనేవాడు రోగాలను సూచిస్తే, సో దానివల్ల కూడా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అనారోగ్య సమస్యలు పెరగటం అనేది ఉంటుంది. సో అందుకని ఎలా చూసినప్పటికీ కూడా కుజుడిని ఆరాధిస్తే మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
రైట్. మరి వృషభ రాశి వారికి జులై మాసం ఎలా ఉండబోతోందండి?
సో వృషభ రాశి వారికి అయితే కనుక ఇంకా ఎక్కువ మంచి ఫలితాలు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే తృతీయంలో సాధారణంగా గోచారరీత్యా ఏ గ్రహాలు ఉన్నా కూడా అవి ఎక్కువ మంచి ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది.
మంచి ఫలితాలు,
పైగా లగ్నంలోనే గురుడును కుజుడు కలవటం. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే శని కూడా వీళ్ళకి మేలు చేసే గ్రహం అయి ఉండి ఆయన ఇప్పటికే మరి రాజ్యస్థానంలో సంచారం చేయటం అనేది అయితే కనిపిస్తుంది. తర్వాత లాభస్థానంలో మరి రాహు ఉన్నాడు, పంచమంలో కేతు ఉన్నాడు. ఎలా చూసినప్పటికీ కూడా కొంతవరకు వృషభ రాశి వారికి అయితే కనుక ఎక్కువ ఫలితాలు రావటం అనేది అయితే ఉంది, అవి మంచి ఫలితాలు.
మంచి ఫలితాలు.
సో తర్వాత రెండోది ఏంటంటే ఏదైనా సరే ఈ వృషభ రాశి వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా పడాల్సింది ఏదైనా ఉంది అంటే కనుక కొద్దిగా సంతాన విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. అంటే ఏమంటాం, పుట్టిన సంతానము కానీ రైట్ ఏ విధంగా జాగ్రత్త పడాలి అంటే కనుక వీళ్ళకి తరచూ ఏమైనా సరే ఇప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
వాళ్ళకి ఏంటి జాగ్రత్త అంటే?
తర్వాత రెండోది ఏంటంటే కొత్తగా గర్భవతులైన వాళ్ళకి మొదట ఉండే ఈ 2-3 నెలలు ఈ గ్రహస్థితి అనేది ఒక 2 నెలల దాకా కొంతవరకు జాగ్రత్తగా, ఎందుకంటే లగ్నంలో అటు కుజుడు ఉండటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే తర్వాత నెలలో అయినా కూడా మళ్ళీ చతుర్థంలోకి మిగతా గ్రహాలు రావటం అనేది ఉంటుంది కాబట్టి అది అంత మంచి యోగం ఉండదు. సో ఇప్పటి నుంచి ఎవరైనా సరే కొంతగా మూడో నెల రెండో నెల ఇలా ఉన్న వాళ్ళైతే కనుక కొంతవరకు ఈ జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. కానీ మిగతా అన్ని విషయాలు కూడా, మిగతా అన్ని విషయాలు అంటే సపోజ్ విదేశాలకు వెళ్ళాలనే కాంక్ష ఉంది, గత 2-3 అటెంప్ట్స్లో ఈ ఏదైతే వీసా రావట్లేదని బాధపడుతున్నారో వాళ్ళకి వీసా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఆర్థికం.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎవరికైతే ఇప్పటిదాకా దగ్గరదాకా వచ్చి ఫలితాలు ఆగిపోతున్నాయో, ముఖ్యంగా మనకి సినిమా పరిశ్రమ వాళ్ళు ఎప్పుడు కూడా మనం వింటూ ఉంటాం, ఈ ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అంటే ఆ ఛాన్సులు ఇప్పుడు వీళ్ళకి అందే అవకాశాలు అయితే కనుక ఎక్కువ ఉంటాయి.
రైట్.
అయితే ఈ నెలంతా కూడా వీరు సాధ్యమైనంత వరకు ఇంకా మంచి ఫలితాలు పొందాలి అంటే కనుక దుర్గాదేవిని ఆరాధిస్తే మాత్రం చాలా మంచి శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సింపుల్గా మంగళవారం మంగళవారం పూట ఈ దుర్గాదేవికి సంబంధించినంత వరకు అంటే పులిహార కానీ గారెలు కానీ ఇంట్లో ఓపుకున్న వాళ్ళు పెడితే అది చాలా మంచి ఫలితం ఇస్తుంది. అలా కూడా చేయలేని వాళ్ళు ఏంటంటే ఏదైతే మంగళవారాలు ఉంటాయో ఈ నెలలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు వాళ్ళు స్నానం చేసే నీటిలో ఒక చెంచా కుంకుమ వేసి స్నానం చేస్తే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
రైట్.
తర్వాత ఇవి కూడా చేయలేము అనుకుంటే గనక పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, చాయ్ మినప్పప్పు కాదు. సో పొట్టు మినప్పప్పు ఏదైతే ఉంటుందో అది కొద్దిగా చిటికెడు నానవేసి ఈ మంగళవారం మంగళవారం ఏదైనా చెట్టు లేదా మొక్క మొదలు అలా జల్లుతూ ఉంటే కనుక వారికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలు తొలగిపోవటం అనేది కూడా ఉంటుంది. కనుక అదొక్కటే సమస్య తప్ప అంటే ఏదైనా ఇందాక చెప్పినట్టు సంతానం కానీ ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ తీరుతాయి. బట్ అధిక భాగం అయితే ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళకైతే మేలే జరుగుతుంది.
రైట్ అండి, అద్భుతం.
అదే.
మేష వృషభ రాశి వారికి జులై మాసం ఎలా ఉంటుంది అనేది చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున కర్కాటక రాశి వారి గురించి మాట్లాడుకుందాం.
రైట్, తప్పకుండా.
Thank you so మచ్ అండి.
రైట్.
నమస్తే.